IPL 2024 season మరో 2 రోజుల్లో ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో చెన్నై సూపర్ కింగ్స్ కెప్టెన్ అయిన Ms Dhoni మాట్లాడుతూ, మేము first match Royal Challengers Bengaluru టీంతో ఆడబోతున్నాం. ఆ టీంలో మంచి మంచి ప్లేయర్స్ ఉన్నారు. భారీ హిట్టింగ్ చేయగల ఆటగాళ్ళు కూడా ఉన్నారు. ఆ టీంలో ముఖ్యంగా మాకి ఒక ప్లేయర్ గురించే ఆలోచిస్తున్నాం. ఆ ప్లేయర్ ఎవరో కాదు, గ్లెన్ మ్యాక్స్వెల్. రీసెంట్గా జరిగిన వరల్డ్ కప్లో వాంఖడే వేదికగా ఆఫ్ఘనిస్తాన్తో జరుగుతున్న మ్యాచ్ నేను టీవీలో చూశాను. ఆ మ్యాచ్ ఆస్ట్రేలియా గెలవదు అనుకున్నా, కానీ ఆ మ్యాచ్ని ఒంటి చేత్తో గ్లెన్ మ్యాక్స్వెల్ గెలిపించాడు. అలాంటి ఇన్నింగ్స్ చూడడం అదే ఫస్ట్ టైం. అందువల్ల మేము ఫస్ట్ మ్యాచ్లో RCBలో టార్గెట్ చేయాల్సిన ప్లేయర్లో గ్లెన్ మ్యాక్స్వెల్ ఫస్ట్ ఉంటాడు. అతన్ని అవుట్ చేస్తే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీం భారీ స్కోర్ని అడ్డుకున్నట్లు అవుతుంది. అందువల్ల మేము గ్లెన్ మ్యాక్స్వెల్ని టార్గెట్ చేయబోతున్నాం. ఒక ఇంటర్వ్యూలో చెన్నై సూపర్ కింగ్స్ కెప్టెన్ అయిన మహేంద్ర సింగ్ ధోని చెప్పాడు. ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మన ఛానల్లో క్రికెట్కి సంబంధించిన వీడియోస్ అలాగే ఐపీఎల్కి సంబంధించిన వీడియోస్ వస్తూనే ఉంటాయి.